హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కామాక్షి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. కాంచీపురాశ్రితే దేవి కామాక్షి సర్వమంగళ చింతాకన్మాత్ర సంతుష్ట చింతితార్థ ఫలజ ప్రద. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. దక్షునిచే నిరీశ్వరయాగంలో శివుని అవమానింపగా సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని ఆజ్ఞతో శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై ధరించి భూలోకంలో తిరుగుతూ జగద్రక్షణ కార్యం విస్మరించగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం ఏభియొక్క భాగాలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిమీద పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా రూపొందాయి. ముఖ్య శరీరభాగాలు పడిన పద్దెనిమిది ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి ఖండిత శరీరభాగాల్లో వీపుభాగం పడిన భాగం పద్దెనిమిది శక్తిపీఠములలో రెండు వదైన కాంచీపురం కామాక్షిపీఠంగా ప్రసిద్ధి. గరుడపురాణంనందు ఏడు పుణ్యక్షేత్రములు మోక్షస్థలములని తెలిపిబడినది. అవి అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాసి, అవంతిక, ద్వారక మరియు కాంచీపురం. తమిళనాడు రాష్ట్రం మద్రాసు, చెన్నై సమీపంలో కాంచీపురం నందు హిందువులు పవిత్రంగా పూజించు లలితాపరమేశ్వరిదేవి మరియు పార్వతీదేవి రూపమైన కామాక్షీదేవి ఆలయముంది. ఎనిమిదో శతాబ్దంనందు జగద్గురు ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్రము నెలకొల్పిన పూర్వపు కామాక్షి ఆలయం ప్రధానమని వాదనలు ఉన్నవి. తమిళనాడు రాష్ట్రములో మధురమీనాక్షి, తిరుచిరాపల్లి వద్ద తిరువనికవై ఆలయమందుకల అఖిలాండేశ్వరి మరియు కంచి కామాక్షి ఆలయాలు ప్రధాన దేవీఆలయాలుగా ప్రసిద్ధి చెందాయి. కాంచీపురం ముఖ్యపట్టణంగా పాలించిన పల్లవరాజులచే ఆలయ నిర్మాణం జరిగింది. ఆలయంలో పాసం, అంకుశం, చెరకుగడ, భుజంపై చిలుకతో పద్మాసన స్థితిలో కొలువుండే కామాక్షిదేవిని పూజిస్తే సకల సిరిసంపదలు కలుగుతాయని ప్రతీతి. స్థలపురాణం ప్రకారం మహిషాసురుణ్ణి సంహరించిన చాముండేశ్వరీదేవి ఆపాప నివారణ శివుడిని అడుగగా నేటి కంచి ప్రాంతంలో అన్నపూర్ణగా వెలసే అన్నదానంతో ఆపాపాన్ని తొలగించుకోమని చెప్పాడట. దేవికంచిలో తొలిసారి అడుగు పెట్టినచోట అమ్మవారిని ఆదిపీఠ పరమేశ్వరిగా కొలుస్తారు భక్తులు. దేవి ఇసుకతో శివలింగాన్ని తయారుచేసి అర్చించి కామాక్షిదేవిగా అవతరించి శివుణ్ణి వివాహం చేసుకుందని ప్రతీతి. ఈ నేపథ్యంలో ఆదిపీఠ పరమేశ్వర్యాలయాన్ని ఆదిపరాశక్తి యోగపీఠంగా, కామాక్షీదేవి ఆలయాన్ని భోగపీఠంగా భావిస్తారు భక్తులు. సాధారణ పద్మాసన ముద్రలో కూర్చున్న భంగిమలో కామాక్షిదేవి శాంతి సౌభాగ్యములను ప్రసాదించు దేవిగా ప్రసిద్ధం. దేవి నాలుగు చేతుల్లో క్రింది రెండింటిలో చెరకుగడ, ఐదు పువ్వుల గుత్తి, పైరెండింటిలో శంఖము, పాసము కలిగి ఉంటుంది.
కాంచీపురమునందు ఈ దేవికి తప్ప ఇంకే దేవికి ఆలయములేదు. మధురైనందు మీనాక్షి, కాశీనందు విశాలాక్షివలెనే కామాక్షీదేవికి ఇచట ప్రత్యేకాలయం మేమియులేదు. కామాక్షి ప్రారంభస్వరూపిణిగా ఉగ్రస్వరూపిణి. ఆదిశంకరాచార్యులు వారు దేవిని శాంతస్వరూపిణిగా మార్చుటకు శ్రీచక్రం ప్రతిష్ఠించారు. కామాక్షిదేవి పరభట్టరికగా కామకోటిపీఠ గర్భాలయంలో మూలదేవతగా కూర్చుని ఉంటుంది. ఆలయ మండపానికి కల నాలుగు గోడలు నాలుగు వేదములు, ఇరవై నాలుగు స్తంభములు, గాయత్రీ మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు. కామాక్షి ఐదు రూపాల్లో దర్శనమిస్తుంది. మొదటిది మూలదేవతకు కుడిభాగంలో బిలద్వారానికి చేరువలో పరంభ తపఃకామాక్షి రూపంలో ఉంటుంది. మహాదేవునితో వేరుపడిన పిమ్మట ఉమాదేవి అన్నపూర్ణగా కాశీనందు పిమ్మట కళ్యాయన మహర్షి సలహాతో కంచినందు ప్రత్యక్షమై ఏకాంబరేశ్వరుని అర్చించుటకు రుద్రకోస్థానందు మామిడి చెట్టు క్రింద పూజించి ఆయనను వివాహమాడింది. మూలదేవతకు ఎడమ భాగమున సౌభాగ్యగణపతికి ఎదురుగా ఉత్తరముఖముగా అంజనకామాక్షి రూపమున్నది. రాముడు తనాందమును తిరిగి పొందుటకు గాను ఇచట ప్రాయశ్చిత్తము చేసుకునినట్లు అంటారు. భక్తులు ఇచట మూలదేవతకు పసుపు కుంకుమ సమర్పించుకుంటారు. రెండవ ప్రాకారంలో బంగారు కామాక్షి రూపము కలదు. శ్రీవింధ్య పరమేశ్వరి తన మూడవ కంటి నుండి ఏకాంబరేశ్వరుని సేవించుటకు ఏకాంబికగా ఈ బంగారు కామాక్షి లేదా స్వర్ణకామాక్షి రూపము ప్రసాదించినట్లు తెలియుచున్నది. మహమ్మదీయుల దాడుల నుండి ఈ దేవి అసలుమూర్తిని కాపాడుటకు తంజావూరు తరలించినట్లు అది తంజావూరులో ఉన్నట్లు తెలియుచున్నది. రెండవ ప్రాకారమునందు ఉత్సవకామాక్షి రూపమున్నది. ఈ ఉత్సవకామాక్షికి ఇరువైపులా శారదాదేవి, రాముని విగ్రహాలు ఉన్నాయి. అందరూ దేవతలు వారివారి పురుష మరియు స్త్రీ మూర్తులతో ఉండేదరు. శివుని పేరుతో విగ్రహం కానరాదు. శక్తి స్వరూపిణి శివశక్తి ఆగుటవలన శ్రీలలితాంబికాదేవి చితాగ్ని నుండి ఉద్భవించి కామాక్షి పేరుతో భండాసురుని వధించింది. కామాక్షిదేవికి మను, చంద్ర, కుబేర ఆదిగాగల ముప్పై రెండు మంది ముఖ్యమైన ఉపాసకులు కలదు. వారిలో కామరాజ, లోపాముద్ర మరియు దూర్వాసుడు ముఖ్యులు. కామాక్షిదేవి గర్భాలయమునకు ఎదురుగా దూర్వాసమహాముని విగ్రహము కలదు. కాంచీపురం నందుగల ముఖ్యమైన ఆలయాల్లో ఏకాంబరేశ్వర ఆలయం, వరదరాజపెరుమాళ్ ఆలయము ముఖమైనవి. కాంచీపురంలో పరమశివుని అవతారం ఏకాంబరేశ్వరుని గురించి పంచభూతలింగములలో పృథ్వీలింగ కథనంలో ఇంకనూ ఇతర ఆలయాల సమాచారం తిరుమలయాత్ర నందు కాంచీపురం కథనం నందు తెలుసుకొనవచ్చును. శ్రీమఠం దర్శించు యాత్రికులకు కామాక్షియమ్మన్ సన్నిధివీధి నందుకల యాత్రినివాస్ సందు వసతి సౌకర్యం కల్పించబడును. తమిళం మాట్లాడువారు సున్నా నాలుగు నాలుగు రెండు ఏడు రెండు మూడు ఒకటి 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 ఐదు నెంబరులోనూ ఇతర భాషలవారు ఏడు ఏడు సున్నా ఎనిమిది ఐదు రెండు ఐదు ఒకటి రెండు ఎనిమిదిలోనూ సంప్రదించవచ్చు. ఆలయం ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, మరల సాయంత్రం మూడున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు అన్ని రోజులలోనూ తెరచి ఉంటుంది. దర్శకులు ఆలయములో నుండు సమయంనకు హద్దులేదు. ఆలయం దర్శించువారు ఒకటి నుండి రెండు గంటలు ఆలయములో గడిపేదరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.